Audio Jungle. Audio Jungle.
మణికొండలో విషాదం. సీరియల్ నటుడు చంద్రకాంత్ ఆత్మహత్య. ఇంట్లో ఫ్యాన్కు ఊరివేసుకుని ఆత్మహత్య. అల్కాపూర్ కాలనీలోని తన నివాసంలో బలవన్మరణం. విషాదంలో మునిగిపోయి కుటుంబ సభ్యులు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలింపు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న నార్సింగి పోలీసులు. బెంగళూరులో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన పవిత్ర మరణాన్ని జీర్ణించుకోలేని చంద్రకాంత్ ఒంటరిగా ఉండలేనని తీవ్ర మనస్తాపం. త్రినయని రాధమ్మ కూతురు పాటు పలు సీరియల్స్లో నటిస్తున్న చంద్రకాంత్ చందుకు భార్య, ఇద్దరు పిల్లలు. 6 ఏళ్లుగా చందుకు టీవీ నటి పవిత్ర జయరాంతో వివాహేతర సంబంధం. 2015లో శిల్పాను ప్రేమ వివాహం చేసుకున్న చందు రాధమ్మ కూతురు కార్తీక దీపం సీరియల్స్లో నటిస్తున్నా.